హలో అందరికీ, bhagyalaxmi'sworld అండి. బటర్ నాన్ ఈజీగా పెనం మీద చేసుకోవచ్చు, ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు చిన్న చిన్న టిప్స్ పాటిస్తే. ఒక బౌల్ తీసుకొని నేను 2 కప్స్ మైదా తీసుకున్నాను. కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని ఒక కప్పు పెరుగండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పెరుగు పిండికి మొత్తం పట్టేలా కలపాలండి. బాగా మంచిగా పట్టించుకోవాలి పిండికంతా. బాగా కలిపిన తర్వాత అప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. పిండి కొన్ని కొన్ని వేసుకుంటూ మంచిగా అలా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలా జిగురుతనం అనేది ఉంటుంది మైదా కదా. ఆయిల్ వేసుకొని మరి కాస్త ఒక 5 మినిట్స్ కలిపి ముద్దలా చేసుకొని ఒక మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఒక 30 మినిట్స్ 40 మినిట్స్ అలా వదిలేసేయాలి. వదిలేస్తే మంచిగా ఉబ్బుతుందండి పిండి. అప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు పిండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మంచిగా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మంచిగా తాల్చుకోవాలండి. కొంచెం పొడిపిండి వేసుకోవాలి. పొడిపిండి వేసుకొని మనకు నచ్చిన షేప్లో బటర్ నాన్ అంటే అదే షేప్ చేసుకోవచ్చు చేతి పైన. ఇలాగ చపాతీ కోలతోని కూడా చేసుకోవచ్చండి. అలా చేత్తోని ప్రెస్ చేస్తూ చేయొచ్చు, కోలతోని కూడా చేసుకోవచ్చు. ఒక సైడు వాటర్ అప్లై చేయాలండి. మంచిగా వాటర్ పెట్టేసుకోవాలి. పై సైడు వాటర్ పెట్టుకుని వాటర్ పెట్టిన సైడే పెనం మీద వేసుకోవాలండి. ఎటు సైడ్ పెట్టినా అటు సైడే పెనం మీద అలానే వేసుకోవాలి. మంచిగా పైన బబుల్స్ అనేవి రావాలండి. చూడండి చిన్న చిన్న బబుల్స్ లాగా వచ్చేసినాయి. వచ్చిన తర్వాత పెంచును ఉల్టా చేసి మంచిగా కాల్చుకోవాలండి. అలా ఉల్టా పెట్టేస్తే ఏం పడిపోదు, స్టిక్ అయి ఉంటుంది అన్నట్టు. మనం వాటర్ పెట్టినాం కదా, అలాగే స్టిక్ అయిపోతుంది. మంచిగా కాలుతుంది. ఒక 1-2 మినిట్స్ అంతే, 1 మినిట్ మంచిగా కాలుతుంది. కాలిన తర్వాత మళ్ళీ ఇటు అటు కాల్చుకొని చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
మంచిగా పొంగింది, పర్ఫెక్ట్గా వచ్చిందండి. దాని మీద కొంచెం నెయ్యి కరగబెట్టుకున్నాను. ఆ నెయ్యిలో కొంచెం కొత్తిమీర, కొంచెం ఎల్లిపాయ ముక్కలు వేసుకున్నది అప్లై చేసుకోవాలి. అంతే, tasty tasty butter naan ready. నచ్చితే లైక్ చేయండి.